రహస్యం. ఒక ఊరిలో రాము, సోము అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఆ ఇద్దరు మొక్కజొన్న సాగు చేసేవారు. ఆ ఏడు పంటైతే ఏపుగా పెరిగింది కానీ వాటికి జొన్న కంకులు కాయలేదు. దాంతో వ్యవసాయంలో నష్టం వచ్చింది. ఇక రాము, సోములు ఆ ఊరిలో ఉండి లాభం లేదని జీవనోపాధి కోసం పొరుగురికి ప్రయాణం చేయాలని నిశ్చయించుకున్నారు. పొరుగు ఊరికి వెళ్లాలంటే మధ్యదారిలో ఒక అడవి వస్తుంది. దట్టమైన ఆ అడవి దాటితే కాని పొరుగురికి చేరలేరు. ఆ అడవిలో రకరకాల జంతువులుంటాయని వారికి తెలుసు. అందుకే ఏ జంతువు ఎదురైనా దాన్ని ఇద్దరూ కలిసికట్టుగా ఎదిరించాలని నిర్ణయించుకున్నారు. అనుకున్న ప్రకారం మర్నాడు పొరుగురికి బయలుదేరారు రాము, సోము. అలాగే అడవిలోకి ప్రవేశించారు. గట్టిగా ఒకరి చేతులు మరొకరు పట్టుకుని భయం భయంగా నడవసాగారు. అలా కొంత దూరం నడిచిన వారికి హఠాత్తుగా దూరంలో ఒక ఎలుగుబంటి కనిపించింది. వెంటనే ఇద్దరూ మరింత భయపడిపోయారు. ఏం చేద్దాం? అన్నాడు రాము.
వేగంగా పారిపోదాం.
అన్నాడు సోము. మనల్ని వెంబడించి మరీ పట్టుకుంటుంది.
అయితే చెట్టు ఎక్కేద్దాము.
కానీ నాకు చెట్టు ఎక్కడం రాదే, ఇద్దరం కలిసి దాన్ని ఎదిరిద్దాం
నాకు చెట్టు ఎక్కడం వచ్చు కదా, నీ దారి నువ్వు చూసుకో.
అని సోము చేయి వదిలించుకుని గబగబా పక్కనున్న చెట్టు ఎక్కేశాడు. రాముకి చెట్టు ఎక్కడం రాదు కదా, ఏం చేస్తాడు? తన మిత్రుడేమో ఇలాంటి పరిస్థితిలో ఒంటరిగా వదిలేశాడు. తన వైపుకే వస్తున్న ఎలుగుబంటిని చూసి వెంటనే నేల మీద చడీ చప్పుడు చేయకుండా శవంలా పడుకున్నాడు. ఎలుగుబంటి రాము దగ్గరికి వచ్చింది. పాపం ఊపిరి కూడా బిగబట్టి అలాగే ఏమాత్రం కదలకుండా పడుకున్నాడు. అతని ముఖానికి దగ్గరగా వచ్చి వాసన చూసి కొంతసేపు పరీక్షించింది. అతడు చనిపోయాడని నిర్ధారించుకుంది. ఎలుగుబంటి చనిపోయిన జీవులను తినదు. అందుకే చివరికి అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిపోయాక రాము నెమ్మదిగా లేచాడు. హమ్మయ్యా అని మళ్ళీ ఊపిరి పీల్చుకున్నాడు. సోము కూడా చెట్టు మీద నుంచి గబగబా దిగాడు. ఎలుగుబంటి రాముకి దగ్గరగా వచ్చి వాసన చూసినప్పుడు అతని చెవిలో ఏదో రహస్యం చెప్పిందనుకుని అపోహపడ్డాడు.
ఎలుగుబంటి నీకు అంతసేపు చెవిలో ఏమి చెప్పిందిరా?
అని అడిగాడు. అవసరానికి ఆదుకోని వాళ్ళు స్నేహితులే కారు అని నాతో ఎలుగుబంటి చెప్పింది అని రాము జవాబిచ్చి తన దారి తాను చూసుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టసుఖాల్లో తోడుండేవాడే నిజమైన స్నేహితుడు. మొసలి కన్నీరు. ఒక అడవిలో ఒక పెద్ద నది ఉండేది. ఆ నదిలో మొసలి ఒకటి ఎప్పుడూ తిరుగుతూ ఉండేది. అక్కడకు నీళ్లు త్రాగేందుకు వచ్చిన ఏ జంతువునైనా ఆ మొసలి పట్టుకుని నీటి లోపలికి లాక్కుపోయేది.
రాను రాను ఆ మొసలి గురించి అందరికీ తెలిసిపోవడంతో అక్కడికి ఎవ్వరూ వచ్చేవారు కాదు. అప్పటి నుండి ఆ మొసలి ఎప్పుడు ఎవరు చిక్కుతారా, తనకి ఎవరు ఆహారం అవుతారా అని ఎదురు చూడసాగింది. ఒకనాడు ఈ విషయాలేవి తెలియని ఒక జింక ఒకటి నది దగ్గరకు వచ్చి నెమ్మదిగా నీళ్లు త్రాగసాగింది. దూరం నుండి జింకను చూసిన మొసలి దానిని ఎలాగైనా తినాలని నిర్ణయించుకుని నీటిలో మునిగిపోయి నెమ్మదిగా జింక దగ్గరకు వచ్చి ఒక్కసారిగా దాని కాలు పట్టేసుకుంది. జింకకు ఇది ఊహించని పరిణామం కావడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే తేరుకుని ఏడవడమో అరవడమో మానేసి నవ్వేసింది. పిచ్చి జింక, చావబోతూ ఎందుకు నవ్వుతున్నావు? అన్నది మొసలి.
ముసలిమామ, పిచ్చిదానిని నేను కాదు, నీవు. నా కాలనుకుని నీవు కర్రను పట్టుకుని కొరుకుతున్నావు. మరి నవ్వక ఏం చేయమంటావు?
అని మళ్ళీ నవ్వింది. జింక నవ్వేసరికి మొసలి అహం దెబ్బతిని తాను పట్టుకున్నది కర్రే అయుంటుందని భ్రమపడి జింక కాలును వదిలేసింది. ఒడ్డుకు చేరిన జింక
హమ్మయ్య.
అని ఊపిరి పీల్చుకుని అక్కడి నుండి పరుగు తీసింది. తీరా అక్కడ ఎలాంటి కర్ర లేకపోవడంతో జింక తనను మోసం చేసి వెళ్ళిపోయినందుకు మొసలికి చాలా కోపం వచ్చింది. పైగా మంచి రుచికరమైన ఆహారం కొద్దిలో చేజారిపోవడంతో చాలా బాధపడింది. మరునాడు నది దగ్గరికి నీరు త్రాగడానికి నక్క వచ్చింది. అయితే నక్క ఆ మొసలి మంచి స్నేహితులు. విచారంగా ఉన్న మొసలిని చూసి నక్క ఇలా అడిగింది.
ఏమిటి మిత్రమా, ఏదో బాధలో ఉన్నట్టు కనిపిస్తున్నావు, ఏమైంది?
జింక తనను మోసం చేసి ఎలా తప్పించుకున్నది అంతా చెప్పి మొసలి కన్నీరు కార్చింది.
అరేరే, అలా జరిగిందా? అయితే నువ్వు బాధపడడం సమంజసమే. కానీ నీ మిత్రుణ్ణి నేను ఒకడిని ఉన్నానన్న సంగతి మర్చిపోయావు. ఇప్పుడే వెళ్ళి ఆ జింకకు మాయ మాటలు చెప్పి ఇక్కడకు తీసుకొస్తాను, పండగ చేసుకో
అని జింక వచ్చే సమయానికి మొసలి ఏం చేయాలో దాని చెవిలో ఉపాయం చెప్పి వెళ్ళిపోయింది నక్క. మొత్తానికి ఓ చోట జింకను పట్టుకుంది నక్క.
జింక మిత్రమా, దేనికోసమో వెతుకుతున్నట్టున్నావు?
లేతగడ్డి బోలెడు తిన్నాను. పైగా మండు వేసవేమో దాహం తట్టుకోలేకున్నాను. ఎక్కడైనా నీటి కొలను కనిపిస్తే బావుండునని వెతుకుతున్నాను.
భలే దానిలో ఉన్నావే. మనకు దగ్గరలోనే మంచి నీటి నది ఉంది కదా.
అమ్మో, ఆ నదిలో మొసలుంది.
ఉన్నమాట నిజం. అయితే అది నిన్నటి మాట, ఇప్పుడది చచ్చిపోయింది. నేను ఉదయాన్నే నది దగ్గరకు వెళ్ళాను. నది ఒడ్డునే చనిపోయి ఉండడం చూశాను. స్వేచ్ఛగా నీళ్లు కూడా తాగాను.
నీవు చెప్పేది నమ్మలేకపోతున్నాను.
అయితే పద, నీ కళ్ళతో నువ్వే స్వయంగా చూసి అప్పుడు నీళ్లు తాగుదు గాని.
అని జింకను తన వెంట నదికి తీసుకువెళ్ళింది నక్క.
జింక దూరం నుంచే చూసింది. నిజంగానే మొసలి చచ్చిపడి ఉండడం గమనించింది. మరొక్కసారి నిర్ధారించుకునేందుకు కాస్త దగ్గరకు వెళ్ళింది. దానిలో ఎలాంటి కదలిక లేదు. అయినా అనుమానం పోని జింక తన తెలివిని ఉపయోగించి ఇలా అన్నది.
మొసలి చచ్చి ఉంటే హుఫ్ హుఫ్ మని నోటి నుండి శబ్దాలు రావాలి కదా.
జింకను నమ్మించేందుకు మొసలి ఉఫ్ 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 అని శబ్దం చేయడం ప్రారంభించింది. వెంటనే జింక దూరంగా పరుగు తీసి ఇలా అన్నది.
ఆపండి మీ నాటకాలు. చనిపోయిన ఏ జంతువైనా శబ్దం చేస్తుందా? నా మాట రెండోసారి కూడా గుడ్డిగా నమ్మేసిన ముసలి అమాయకత్వానికి నిజంగానే నవ్వొస్తుంది. అమ్మో, ఇప్పుడు కూడా నా తెలివితేటలతో ఎలాగో అలా బయటపడ్డాను. ఇక నుంచైనా చాలా జాగ్రత్తగా ఉండాలి.
అని అక్కడి నుండి వేగంగా పరుగు తీసింది. దాంతో మొసలి, నక్క ఒకరి మొహాలొకరు చూసుకుంటూ ఉండిపోయాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆ జింకలా మనం కూడా చిన్నపాటి తెలివిని ప్రదర్శిస్తే ఎంతటి అపాయం నుంచైనా బయటపడవచ్చు. పిల్లి ఎలుక నీతి కథ. ఒకానొక అడవిలోని ఓ పెద్ద చెట్టు కింద ఉన్న కలుగులో ఎలుక ఒకటి జీవిస్తూ ఉండేది. అదే చెట్టు మీద పిల్లి తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంది. పిల్లి ఎలుక బద్ధశత్రువులు కనుక ఆ పిల్లి చెట్టు దిగే సమయానికి ఎలుక వేగంగా కలుగులోకి వెళ్ళిపోయి తనను తాను కాపాడుకునేది. రోజూ ఓ వేటగాడు రాత్రిపూట అడవికి వచ్చి ఆ చెట్టు దగ్గర జంతువుల కోసం వల పన్ని వెళ్ళేవాడు. రాత్రివేళ జంతువులు చిక్కుకుంటాయి కాబట్టి ఉదయాన్నే వచ్చి వాటిని తీసుకుని పోయేవాడు. అనుకోకుండా ఒకనాడు ఆ పిల్లి అతను పన్నిన వలలో చిక్కుకుంది. ఎక్కడైనా పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటం అంటారు. కానీ ఇక్కడ పిల్లి వలలో చిక్కుకుపోవడంతో ఎలుక కలుగులోంచి బయటకు వచ్చి దాని చుట్టూ నిర్భయంగా స్వేచ్ఛగా తిరగసాగింది. ఆహారం కోసం అన్వేషిస్తున్న ఎలుకకు కొద్ది దూరంలోనే ముంగిస కనిపించడంతో దాని గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. అది ఎలుకను మింగేయడానికి సిద్ధంగా ఉంది. ఎలుకకి ఏం చేయాలో పాలుపోలేదు. అపాయంలో ఉన్న ఆ ఎలుకకి చటుక్కున ఓ ఉపాయం తట్టింది. వెంటనే వలలో ఉన్న పిల్లి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నది.
ఈ వలను కొరికి నిన్ను నేను రక్షిస్తాను. దీనికి బదులుగా నువ్వు నన్ను ఆ ముంగిస బారి నుంచి కాపాడుతావా?
ప్రాణాలపై ఆశలేని పిల్లికి కొండంత ధైర్యం వచ్చినట్టే వెంటనే సరేనంది.
దీంతో ఎలుక నిర్భయంగా వల లోపలికి వెళ్లి పిల్లి పక్కన కూర్చుంది. పిల్లి దగ్గర ఉన్న ఎలుకను పట్టుకునే ధైర్యం లేక ముంగిస అక్కడ నుండి నెమ్మదిగా జారుకుంది. అది అక్కడ నుండి వెళ్ళిపోగానే ఎలుక వలలోంచి బయటపడింది. నీ ప్రాణాలను రక్షించాను కదా, మరి తొందరగా వచ్చి ఈ వలను కొరికి నన్ను బయటపడేయి.
నీలాంటి బలవంతులకు సహాయం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా. ఇప్పుడే నిన్ను బయటకు తీసుకొస్తే నువ్వు నన్ను తినేయవని నమ్మకం ఏంటి? అందుకే ఆ వేటగాడు వచ్చే సమయానికి నిన్ను విడిపిస్తాను.
చెప్పినట్టుగానే మర్నాడు ఉదయం వేటగాడు వచ్చే సమయానికి కాస్త ముందుగా వలని కొరికేసింది. వేటగాడు వస్తున్నాడన్న తొందరలో పిల్లి గబుక్కున చెట్టు మీదకు చేరుకుంది. ఇటు ఎలుక తన కలుగులోకి దూరిపోయింది. చెట్టు క్రిందకి చేరుకున్న వేటగాడు కొరికి ఉన్న వలను చూసి తన ప్రయత్నం వృధా కావడంతో బాధతో వెనుదిరిగాడు. వేటగాడు వెళ్ళిపోగానే పిల్లి కిందకు చూస్తూ, మిత్రమా, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. ఇక నుంచి మనమిద్దరం మంచి స్నేహితులుగా ఉందాం అని ప్రతిపాదించింది. దానికి ఎలుక నవ్వుతూ,
ఈ రోజుల్లో అంతా బాగానే ఉన్నా మిత్రుడు ఎప్పుడు శత్రువుగా మారతాడో, శత్రువు ఎప్పుడు మిత్రుడవుతాడో చెప్పడం కష్టం. అలాంటిది సహజ శత్రువులమైన మన మధ్య స్నేహం ఎలా పొసుగుతుంది? ఇప్పుడు ఏదో నీకు సాయం చేశానన్న కృతజ్ఞతతో నాతో స్నేహం చేయవచ్చు. కానీ ఏదో ఒక రోజు ఆకలి మీద ఉన్న నీకు నన్ను చంపి తినాలన్న ఆలోచన రాకపోదు. శత్రువులతో అవసరార్థం స్నేహం చేసినా దాన్ని విడిచిపెట్టకపోతే ఎప్పటికైనా ఆపద తప్పదు. నువ్వు నన్ను రక్షించావు, బదులుగా నేను నిన్ను రక్షించాను. మన బంధం ఎక్కడితో చెల్లు.
అంటూ కలుగులోకి దూరిపోయింది. తన మనసులో ఏ ఆలోచన అయితే ఉందో అదే ఖచ్చితంగా ఎలుక చెప్పడంతో పిల్లి మొహం వాడిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అపకారికి ఉపకారం చేయవచ్చు, కానీ తెలిసి తెలిసి వారితో స్నేహం చేయకూడదు.